Hi friends, welcome back to our channel. ఈరోజు recipe semiya sooji rava upma అండి. చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఉప్మా చేసినప్పుడు ఓన్లీ సూజీ రవ్వతోనే చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా సేమియాతో చేస్తే చాలా బాగుంటుందండి. సేమియా సూజీ రవ్వ ఉప్మా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఈ రెసిపీని అయితే ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి మనం ఒకటి బావు కప్పు అయితే సేమియా వేసుకోవాలి. రవ్వ ఎక్కువగా ఉండాలి అనుకుంటే టూ కప్స్ రవ్వకి ఒక వన్ కప్పు సేమియా సరిపోతుంది. అలాగే రవ్వ తక్కువ ఉండాలనుకుంటే రెండు కప్పులు సేమియాకి ఒక కప్పు రవ్వ వేసుకుంటే సరిపోతుందండి. ఈ సూజీ రవ్వ ప్లేస్లో మనం గోధుమ రవ్వ కూడా తీసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఈ రవ్వను సేమియాను ఆయిల్ లేకుండా ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక one and half spoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని పోపు గింజలు ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీల తర్వాత కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని అందులోనే పచ్చిమిర్చి అలాగే అల్లము వెల్లుల్లి కూడా కట్ చేసినవి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసి వేసాను. ఇలా వేస్తే బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం తీసుకునే రవ్వ క్వాంటిటీని బట్టి మనం ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే రెండు టమాటాలండి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఫైవ్ కప్స్ అయితే వాటర్ తీసుకోవాలండి. మనం రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఫైవ్ కప్స్ అయితే వాటర్ తీసుకోవాలి. మీకు ఇంకా కొంచెం లూజ్గా ఉప్మా కావాలనుకుంటే ఇంకా టూ కప్స్ అయినా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే మరిగిపోతాయండి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా వాటర్ అన్నీ మరిగిన తర్వాత వాటర్ని ఇలా సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రవ్వ సేమియా వేసి స్లోగా కలపాలండి. మనం ఫస్ట్ అయితే ఆయిల్ వేయకుండా ఫ్రై చేసాం కదా, అయినా సరే మనకి ఎక్కడ కూడా ఉండల్లాగా అస్సలు రాదు. ఇలా కలిపేసుకొని ఇలా రవ్వ మొత్తం వేసి కలిపిన తర్వాత మీకు కావాలనుకుంటే ఒక హాఫ్ లెమన్ నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, కానీ వేస్తే కూడా బాగుంటుంది. ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే రవ్వ మొత్తం బాగా ఉడికింది. మూత తీసిన తర్వాత ఒక్క నిమిషం అలా వదిలేసేయాలండి, స్టవ్ సిమ్లోనే పెట్టేసుకొని. ఉప్మా మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఇంకొక రెండు కప్పులు కూడా నీళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఫైవ్ కప్సే వేసాను కదా, ఇలా వచ్చింది. మీకు కావాలంటే ఇంకొక రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. సేమియా సూజీ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి.
ఈ ఉప్మా ఏ చట్నీతో అయినా తినొచ్చు, అలాగే పుట్నాల పొడితో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. సేమియా వేసి చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.